అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇంట్లో చేసే స్నాక్స్ అయినా స్వీట్స్ అయినా మన అందరం బాగా ఎంజాయ్ చేసి తింటాం. ఇవాళ మనం రెండు రకాల laddu recipes చూడబోతున్నాం. వీకెండ్స్లో కానీ మీకు టైం దొరికినప్పుడు ఇట్లాగా స్నాక్స్ చేసి పెడితే ఇంట్లో అందరూ ఎంజాయ్ చేసి తింటారు. సో రండి ఈ laddu recipes ఎలా చేయాలో చూద్దాం.
ఫస్ట్ మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ని రోస్ట్ చేసుకోవాలి. దానికి నేను ప్యాన్లో పావు కప్ అంతా పల్లీలు తీసుకుంటున్నా. సో రెండు నిమిషాల తర్వాత దీంట్లో నేను పావు కప్పు చట్నీ పప్పు అయితే వేయించిన శనగపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ నేను దీంట్లో ఒక కప్ అంతా అటుకులు వేస్తున్నాను. చూడండి, ఇది లావు అటుకులు, సన్నగా ఫ్లాట్గా ఉంటాయి కదా అవి కాదు, ఇది కొంచెం లావు అటుకులు. సో ఇవి నేను ఒక కప్ అంతా వేస్తున్నాను. సో రెండు నిమిషాల తర్వాత చూస్తే అటుకులు బాగా రోస్ట్ అయినాయి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పెనం నుంచి తీసేసి మనం ప్లేట్కి మార్చేసుకుని కంప్లీట్గా కూల్ చేసుకోవాలన్నమాట. ప్యాన్లో నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. కొన్ని జీడిపప్పు ముక్కలను వేసుకుందాం ఫస్ట్. సో జీడిపప్పులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఈ టైంలో నేను ద్రాక్ష వేస్తున్నాను, అయితే కిస్మిస్లు వేస్తున్నాను కొన్ని. చూడండి, కిస్మిస్లు అంతా బాగా ఉబ్బినాయి. సో ఇప్పుడు మన ద్రాక్ష జీడిపప్పులు బాగా వేయించుకున్నాం, తీసి వేరే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ మనం బెల్లం పాకం చేసుకోవాలి. దీనికి నేను సాస్ ప్యాన్లో త్రీ ఫోర్త్ కప్ నీళ్లు తీసుకుంటున్నాను. అండ్ దీంట్లో నేను త్రీ ఫోర్త్ కప్ బెల్లం కూడా తీసుకుంటున్నాను. So one is to one ratio అనమాట. ఇది బెల్లం పూర్తిగా కరగాలన్నమాట. సో మనం దీన్ని అంతవరకు బాయిల్ చేసుకోవాలి. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మిక్సర్ జార్లోకి మార్చేసి బాగా పౌడర్గా మనం ఇప్పుడు రుబ్బుకోవాలి. సో మన పౌడర్ రెడీ అయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. సో మనం నెక్స్ట్ లడ్డు మిక్స్చర్ ప్రిపేర్ చేస్తానికి పెద్ద ఒక వైట్ ప్యాన్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. దీంట్లో ఫస్ట్ మనం కరిగిన బెల్లం పాకాన్ని పోసుకుందాం. ఇక్కడ నేను అర కప్ అంత వరకు కొబ్బరి, తురిమిన కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి వేసిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పౌడర్ దాన్ని వేయాలి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి అది కూడా వేస్తున్నాను. వేసి మొత్తం మిక్స్ చేసేయాలన్నమాట జాగ్రత్తగా. మనకి మిక్స్చర్ అంతా ఆ బెల్లం పాకాన్ని అబ్జార్బ్ అయ్యి బాగా కుక్ అయిందనమాట. ఇప్పుడు ఈ పాయింట్లో నేను వేయించిన జీడిపప్పుల్ని కిస్మిస్ని వేస్తున్నాను. దీంతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి లేకుండా ఎట్లా చెప్పండి లడ్డూలు, జాగ్రత్తగా ఇట్లా మిక్స్ చేసేసి.
సో మన మిక్స్చర్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిక్స్చర్ బాగా రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనం లడ్డూల్ని షేప్ చేసుకోవచ్చు. లడ్డూ మిక్స్చర్ని వేరే ప్లేట్కి మార్చేసాను. ఇప్పుడు మనం లడ్డూల్ని షేప్ చేసుకుందాం. సో కొద్దిగా తీసుకుని మీ చేతికి ఎంత వస్తే అంత తీసుకోండి. మీకు నెయ్యి కావాలంటే చేతిలో లైట్గా మీరు వేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు. చూడండి లడ్డూలు షేప్ చేసే ఎంత బాగున్నాయో చూడండి. చాలా ఈజీగా మీకు లడ్డూలు పట్టుకోవచ్చు అనమాట. మన రవ్వ లడ్డులకి నేను ఇప్పుడు ఫస్ట్ జీడిపప్పుల్ని కిస్మిస్ని వేయించి పెట్టేసేస్తున్నాను. తాలింపు గిన్నెలో ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఫస్ట్ జీడిపప్పుల్ని వేయించేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తే ఇది బాగా నేను చిన్నగా చాప్ చేసి పెట్టాను అనమాట. ఎందుకంటే మనం లడ్డూలు పట్టేటప్పుడు పెద్ద ముక్కలైతే మనకి పడటానికి కష్టంగా ఉంటుంది. అండ్ యాక్చువల్లీ సమ్టైమ్స్ అది బయటికి వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలాగ చిన్నదిగా కట్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. సో మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని బాగా రోస్ట్ చేసేసేయండి. సో ఇప్పుడు కలరు కొంచెం మారిందనమాట. దీంట్లో నేను ఇప్పుడు కిస్మిస్లు కూడా వేసేస్తున్నాను. ఫ్లేమ్ లోలో పెట్టి చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక చిన్న కప్లో మార్చేసేయండి. ఇప్పుడు ఒక మంచి వైట్ ప్యాన్ తీసుకుని ఫస్ట్ మనం రవ్వని వేయించుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఈ రెసిపీకి నేను రెండు కప్పుల రవ్వ తీసుకున్నాను. ఇది two fifty M L measurement cup అనమాట. రవ్వని మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి బాగా రోస్ట్ చేయాలన్నమాట. ఇది కొంచెం టైం పడుతుంది, మరీ హై ఫ్లేమ్లో రోస్ట్ చేయొద్దు, ఒక మీడియం హై ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు చూస్తే కలర్ ఒక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి మారింది. ఈ పాయింట్లో నేను స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వని తీసి ఒక బౌల్లో మార్చేస్తాను.
సో ఇప్పుడు మనం రవ్వని రోస్ట్ చేసి పెట్టేసాము. నెక్స్ట్ మనం ఇప్పుడు కొబ్బరిని రోస్ట్ చేసుకుందాం. అదే ప్యాన్లో ఇంకొక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను రెండు కప్పుల ఫ్రెష్ కొబ్బరి తీసుకున్నాను అనమాట. సో అది దీంట్లో వేసి బాగా రోస్ట్ చేసేస్తున్నా. సో కొబ్బరి బాగా ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక టెన్ మినిట్స్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోండి. సో ఆ కొబ్బరిలో ఉండే ఆ మాయిశ్చర్ కంటెంట్ అంతా డ్రై అయిపోవాలి. సో ఇప్పుడు కొబ్బరి చూస్తే మీకు మంచి ఒక గోల్డెన్ లైట్ బ్రౌన్ కలర్లో ఉందన్నమాట. సో ఇప్పుడు నేను రవ్వని దీంట్లో వేసేస్తున్నాను. రవ్వని కొబ్బరిని సపరేట్గానే మీరు వేయించుకోండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు రవ కొబ్బరి మీరు చూస్తే బాగా రోస్ట్ అయిందనమాట. సో ఈ రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే చక్కెరని మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ముప్పావు, that is three fourth cup sugar తీసుకున్నాను. అయితే ఏ కప్లో నేను రవ్వని మెషర్ చేశానో ఆ కప్లో త్రీ ఫోర్త్ కప్ అనమాట ఇది. ఇప్పుడు నేను మొత్తం ఒకేసారి వేయను, కొద్ది కొద్దిగానే వేయబోతున్నా. వేసి ఇట్లా మిక్స్ చేసుకుందాం. షుగర్ని ఇట్లా గ్రాడ్యువల్గా యాడ్ చేస్తే మీకు షుగర్ బాగా కరుగుతుంది, ఈవెన్గా కరుగుతుంది అనమాట. షుగరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మీకు ఇంకా కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మిగతా షుగర్ కూడా దీంట్లో వేసేస్తున్నాను. చక్కెర వేసిన టూ త్రీ మినిట్స్ తర్వాత నేను పాలు కొద్ది కొద్దిగా పోయబోతున్నాను. మొత్తం ఒకేసారి వేయకూడదు. పాలు మనకి ఎంత కావాలో అంతే పోసుకోవాలి. నేను దీనికి టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ మెజర్మెంట్లో ఒక కప్ తీసుకున్నాను. సో నేను ఇప్పుడు కొద్ది కొద్దిగా పోసి ఆ రవ కొంచెం మాయిస్ట్ అవటానికి కొంచెం టైం అవుతుంది. సో ఫ్లేమ్ లోలోనే పెట్టి మీరు మిక్స్ చేస్తూ ఇది గ్రాడ్యువల్గా కుక్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు నెక్స్ట్ నేను దీంట్లో రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి అది కూడా వేస్తున్నాను. సో నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో వేయించి పెట్టుకున్న ద్రాక్ష, జీడిపప్పులు ఇవి కూడా మనం దీంట్లో వేసేద్దాం. వేసేసి అంతా మిక్స్ చేసేయండి. అసలు చూడండి ఎంత బాగా వస్తుందో ఈ మిక్స్చర్. అసలు మీరు చూస్తే ఇక్కడ చక్కెర అంతా బాగా కరిగి రవ్వ కూడా కొంచెం సాఫ్ట్గా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం చెక్ చేసి చూద్దాం. నేను ఒక కప్పు పాలు మొత్తం యూస్ చేసేసాను. చూడండి, ఇట్లా పడితే షేప్ రావాలన్నమాట. సాఫ్ట్గా ఉంది, చాలా బాగా వచ్చింది మన rava laddu mixture. Stove off చేసేసి మన రవ్వ లడ్డు మిక్స్చర్ని వేరే ప్లేట్కి మార్చేద్దాం. ఇప్పుడు మనం లడ్డూలు పట్టాలి, అంతే అయిపోయింది rava laddu. సో నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను చేతిలో. రవ్వ లడ్డు మిక్స్చర్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు పడితే బెటర్, అప్పుడే మీకు షేప్ బాగా వస్తుంది. సో మీకు చెయ్యి ఎంత పెద్ద చెయ్యో ఎంత చిన్న చెయ్యో దానికి తగ్గట్టు మీరు లడ్డూలు చేసుకోవచ్చు.
చూసారా లడ్డూలు ఎంత బాగున్నాయో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెండు రెసిపీస్ని మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.